హలో ఆల్, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈ రోజు వీడియో ఏంటంటే మన డైట్ లో సండే సండే చీట్ మీల్ చేస్తాను అని చెప్పాను కదా. అంటే నేను రెగ్యులర్ గా ఎలా తింటానో మీకు చూపించాను కదా. అలా కాకుండా ఇప్పుడు నేను బేసిక్ గా ఇంకొక డిఫరెంట్ ప్యాటర్న్ స్టార్ట్ చేశాను. అదేంటి అన్నది మీకు రాబోయే వీడియోలో విత్ డీటెయిల్డ్ గా చెప్తాను. చాలా మంది డైట్ లో నన్ను అడిగే క్వశ్చన్స్ కి పీసీఓడి, థైరాయిడ్, ఇంకా షుగర్ పేషెంట్స్, ఇట్లా చాలా మంది హెల్తీగా వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటున్నారు కదా. మీ అందరి కోసం నేను అతి త్వరలో వెరీ బడ్జెట్ ఫ్రెండ్లీలో ఒక సూపర్ డూపర్ డైట్, అది నేను కాదు చెప్పేది, ఒక స్పెషల్ పర్సన్ చెప్తారనమాట. అది ఏంటి అన్నది నేను కమింగ్ వీడియోస్ లో, నేను ఆల్రెడీ టెస్ట్ ట్రయల్స్ లో ఉన్నాను, అంటే నేను వాళ్ళ అండర్ వాళ్ళ ఇదిలో ఉన్నాను అనమాట. సో ఇది this is not a promotion, 100% promotion కాదు. ఎందుకు అనంటే వాళ్ళ క్వాలిఫికేషన్ చూసి, నేను ఎవ్రీథింగ్ అంతా బ్యాక్ ఎండ్ లో చెక్ చేసుకొని ఒక జెన్యున్ ఎడ్యుకేటెడ్ పర్సన్ ని మీ ముందుకు తీసుకురావాలి అన్న ఉద్దేశంతో నేనైతే మీ ముందుకు తీసుకురావాలనుకుంటున్నాను. నేను ఆల్రెడీ ఈ రోజు 7th day లో ఉన్నాను. నేను ఒక 10 డేస్ ట్రయల్ చేశాక మీ ముందుకు రావాలి అనుకున్నాను. ఈసారి నేను మీకు ఏది సజెస్ట్ చేసినా కూడా ముందు నేను టెస్ట్ చేసి, ట్రయల్ చేసి, బ్యాక్ ఎండ్ అంతా చెక్ చేసి ప్రాపర్ గా మీ ముందుకు రావాలని డిసైడ్ అయ్యాను. ఇది ఎంత అంటే నేను మీకు దీని గురించి నేను మీకు ఒక మంచి వీడియో చేస్తాను. అంటే జనాలందరికీ కూడా చాలా విషయాలు తెలియాలి. చాలా మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మేము ముందుకు వస్తాను అతి త్వరలో, ఇంకొక 4-5 డేస్ లో. మేబీ ఈ వీడియో తర్వాత ఇంకొక వీడియో తర్వాత నెక్స్ట్ వీడియో మోస్ట్లీ రిలీజ్ చేస్తా. ఎందుకు అని అంటే చాలా విషయాలు చాలా మందికి తెలియాలి, అందుకని. సరే, అది పక్కన పెట్టేస్తే చీట్ మీల్ ఇప్పుడు నేను ఓన్ గా చేసుకునే డైట్ లో కూడా సండే చీట్ మీల్, ఇప్పుడు నేను ఏదైతే ఫాలో అవుతున్నానో అందులో కూడా Sunday cheat meal ఉంటది అనమాట. దానికోసము ఇప్పుడు నేను చూపించేది వెజ్ కదా, మీరు ఇక్కడ చికెన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. సేమ్ ప్రాసెస్ మీకు తెలిసిందే, బట్ నా స్టైల్లో చూపిస్తాను. ఇలా చేసుకొని తింటే దీన్ని నేను ఎలా తింటాను, ఏంటి చీట్ మీల్ అంటే ఎలా చేస్తానో కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఏ డైట్ చేసే వాళ్ళైనా సండే ఇలా తింటే మీకు చీట్ మీల్ అనిపిస్తుంది, ఎట్ that same time మంచి ప్రోటీన్ ఫుడ్ కూడా అందుతుంది అనమాట. సో ఇంకేమాత్రం లేట్ చేయకుండా రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం.
ఇక్కడ చికెన్ అయినా యూస్ చేయొచ్చు, ఎగ్, పన్నీరు, మష్రూమ్ అదంతా ఆప్షనల్. మీకు ఏది నచ్చితే అది యూస్ చేసుకోండి. ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్స్ A2 cow ghee తీసుకున్నాను. ఒక్క స్పూన్ గానుగ ఆయిల్ తీసుకున్నాను పల్లీది. ముందుగా ఇక్కడ ఆల్ స్పైసెస్ అన్నీ వేసేసుకోవాలి, మనము పులావ్కి బిర్యానీకి వేసుకునేటివి. ఇక్కడ నా దగ్గర న్యాచురల్గా ఉన్న ఆల్ స్పైసెస్ లీవ్స్ ఉన్నాయి, అవి వేసాను. మీరు బిర్యానీ లీఫ్ అయినా వేసుకోవచ్చు. తర్వాత నేను ఓవర్ నైట్ అంటే సాటర్డే నైటే నేను చెమ్మకాయల సీడ్స్ సోక్ చేసుకున్నాను, ఒక గుప్పెడు, అవి వేసుకున్నాను.
తర్వాత ఆలు, క్యారెట్, పచ్చిమిర్చి, ఆనియన్ ఇవన్నీ కూడా వేసేసి బాగా కలుపుకోవాలి. ఇక్కడ మీరు ఆప్షనల్ అండి, ఇంకేవైనా బీన్స్ ఇంకేమున్నా వేసుకోవాలి. చెమ్మకాయల సీడ్స్ ఒక్కటి అస్సలు మిస్ చేయొద్దనమాట. అవి ఒక 2 నిమిషాలు మగ్గిన తర్వాత దాంట్లో సరిపడేంత సాల్ట్ వేసి మళ్ళీ బాగా కలిపేసుకొని మూత పెట్టుకోవాలి. ఎక్కువగా ఇలా మందంగా ఉన్నవి స్టీల్వి ప్రిఫర్ చేయండి. నాన్ స్టిక్ కంటే కూడా స్టీలు లేకపోతే మన మట్టి కుండలు కొద్దిగా ఇంకెక్కువ సేఫ్టీ ఫుడ్కి. తర్వాత ఇక్కడ నేను ఒక 100 గ్రామ్స్ ఆఫ్ మన సోయాబీన్స్ తీసుకున్నాను, లావువి, మీరు సన్నవైనా తీసుకోవచ్చు. వీటిని కొద్దిగా వేడి నీళ్ళలో వేసి తీయాలి. తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేసుకోవాలి, అది మీకు ఫ్లేవర్కి తగ్గట్టు యాడ్ చేసేసుకోండి. ఇవి వేసిన తర్వాత కూడా బాగా కలిపేసి మళ్ళీ ఒక 5 నిమిషాలు సిమ్లో లిడ్ పెట్టి ఉడకనివ్వాలి. దీని తర్వాత మనం ఇక్కడ నేను బాస్మతి రైస్ తీసుకున్నాను, మీరు ఇక్కడ చిట్టి ముత్యాలు కూడా తీసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. నార్మల్ ఇంట్లో వాడే రైస్ కూడా వేసేసుకోవచ్చు, దాన్ని కూడా 40 మినిట్స్ ముందు సోక్ చేసుకోండి. ఇక్కడ టమాటో కావాలనుకున్న వాళ్ళు టమాటో వేసుకోండి. నేను 2 టేబుల్ స్పూన్స్ టమాటో పౌడర్ వేశాను. తర్వాత 2 టేబుల్ స్పూన్స్ మన ఏమంటారు పెప్పర్ పౌడర్ వేసాను. తర్వాత ధనియా పౌడర్ 2 స్పూన్స్, జీరా పౌడర్ 2 స్పూన్స్ వేసాను. మనం గరం మసాలా హోల్ వేసాం కాబట్టి ఇక్కడ పౌడర్ యూజ్ చేయాల్సిన అవసరం లేదు. మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని 40 మినిట్స్ అంతకంటే ఎక్కువగా సోక్ చేయొద్దండి బాస్మతి రైస్. ఆ రైస్ తీసుకొని ఇక్కడ నేను యూజ్ చేశాను అనమాట. ముందు వాటర్ వేయొద్దు, ఈ ముక్కల మీదనే డైరెక్ట్గా మన బాస్మతి రైస్ వేసేసి ఒక్కసారి లైట్గా కలపాలి, మరీ గట్టిగా కలపొద్దు. బాస్మతి రైస్ త్వరగా ఏమంటారు విరిగిపోతుంది కదా గ్రెయిన్, అందుకని దాన్ని లైట్గా పై పైన కలిపేసి మళ్ళీ ఒక సిమ్లో 3 to 4 minutes సిమ్లో పెట్టండి. అప్పుడు మనకేంటంటే కొద్దిగా ఉమ్మగిల్లినట్టు అవుతుంది. ఈ టైంలో నేను ఒక పెద్ద కొబ్బరికాయ నుంచి తీసిన కొబ్బరి పాలని ఇక్కడ నేను 2 గ్లాస్ ఆఫ్ బాస్మతి రైస్ తీసుకున్నాను. దానికి నేను 4.5 గ్లాసెస్ చిక్కటి కొబ్బరి పాలు వేసుకున్నాను. మీకు కొబ్బరి పాలు కొద్దిగా తక్కువ అనిపిస్తే మిగతా మీరు వాటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఈ టైంలోనే పైనుంచి కొద్దిగా కొత్తిమీర అండ్ పుదీనా కూడా యాడ్ చేయండి. సిమ్లో ఉడికించాలండి దీన్ని టోటల్గా కూడా. అసలు ఎంత స్మెల్ వస్తుందంటే ఇల్లంతా కూడా స్మెల్ వస్తుంది.
చూసారా, మన హెల్దీ పులావ్ రెడీ అయింది. టేస్ట్ అయితే, స్మెల్ అయితే అద్దరిపోయింది. టేస్ట్ చూసి చెప్తా, జెన్యున్గా చెప్తా. కొత్తిమీర చాలా బాగుంది టేస్ట్, మైల్డ్గా సాఫ్ట్గా సూపర్ టేస్ట్ ఉంది. ఒక కప్పు పెరుగుతో హ్యాపీగా లంచ్ కంప్లీట్ చేసేసుకోవచ్చు. నేను పొట్టలో ఎంత పడితే అంత తింటా అనమాట. అంటే దీన్ని లిమిటెడ్గా ఇంతే తినాలని తినను. ఇది తిని మార్నింగ్ ప్రోటీన్ పౌడర్ తాగుతా, ఇది తింటా, నైట్ ఏదో ఒక ఫ్రూట్. ఇది చీట్ మీల్ అనమాట.
సో ఒక్కసారి ఇట్లా ట్రై చేయండి, టేస్ట్ ఎట్లుందో నాకు చెప్పండి. ఇందులో ఉన్న మిల్ మేకరు, తర్వాత మన ఏమంటారు చెమ్మకాయల సీడ్స్, ఇవన్నీ మంచి ప్రోటీన్ సోర్స్ అన్నమాట. సో చాలా చాలా డెలీషియస్ గా టేస్టీగా ఉంది. సో తప్పకుండా మీరందరు కూడా చీట్ మీల్ అయితే ఇక్కడ మీరు మష్రూమ్ తో చేసుకోవచ్చు, చికెన్ తో చేసుకోవచ్చు, ఎలా అయినా చేసుకోవచ్చు. సో వెజిటేరియన్స్ అయితే యాజ్ it is ఇలా ట్రై చేయండి. ఇది డైట్ కోసం అని కాకుండా నార్మల్ గా కూడా మీ ఇంట్లో ట్రై చేయొచ్చు. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. ఇది చల్లారిపోతుంది, నేనైతే తినేస్తా. బాయ్.